అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఒక చాలా చాలా లోతైన విషయం గురించి మాట్లాడుకుందాం. అసలు జీవితమంటే ఏంటి? భారతీయ తత్వశాస్త్రం దీన్ని ఎలా చూస్తుంది? దాని అసలు అర్థమేంటి? రండి, ఈ ప్రశ్నలకు సమాధానాలు వెతుక్కుంటూ మన ప్రయాణాన్ని మొదలుపెడదాం. ఈ ప్రయాణాన్ని మనం భగవద్గీతలోని ఒక పవర్ఫుల్ కొటేషన్తో మొదలుపెడదాం. ఇదేం చెప్తోందంటే, మన ఉనికి అనేది కేవలం ఈ శరీరానికే పరిమితం కాదు. మన లోపల ఉన్న ఆత్మ శాశ్వతమైనది. దానికి పుట్టుకలేదు, చావులేదు. ఒక్కసారి ఆలోచించండి, ఈ ఒక్క ఆలోచన మన జీవితాన్ని చూసే విధానాన్నే మార్చేయగలదు కదా?
భారతీయ తత్వశాస్త్రం ప్రకారం జీవితమంటే కేవలం పుట్టడం, బ్రతకడం, చనిపోవడం కాదు. అది ఆత్మ చేసే ఒక ప్రయాణం. ఈ శరీరం తాత్కాలికమే, ఒక అద్దె ఇల్లు లాంటిది. కాని లోపలున్న ఆత్మ శాశ్వతమైనది. మరి అలాంటప్పుడు ఈ జీవితానికి అసలు పర్పసేంటి? సింపుల్: మంచి పనులు చేయడం, మంచి విలువలు నేర్చుకోవడం, ఇతరులకు హెల్ప్ చేయడం, ఫైనల్గా మనల్ని మనం తెలుసుకోవడం. అదే ఆత్మసాక్షాత్కారం.
సరే, ఈ ప్రయాణం అంటున్నాం కదా, మరి మనకు దారి చూపించేదేది? అదృష్టవశాత్తు మన పూర్వీకులు దీనికొక అద్భుతమైన మ్యాప్ ఇచ్చారు. దాన్ని పురుషార్థాలు అంటారు. ప్రశాంతంగా, విజయవంతంగా బ్రతకడానికి ఇవి మనకు దారి చూపిస్తాయన్నమాట. వాటి గురించి ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. ఈ మ్యాప్లో మొదటిది ధర్మం. ధర్మం అంటే సింపుల్గా చెప్పాలంటే సరైన దారిలో నడవడం. ఇది మన జీవితానికి ఒక నైతిక ఫౌండేషన్ లాంటిది. మన డ్యూటీని మనం నిజాయితీగా చేయడం, ఎప్పుడూ నిజం వైపే నిలబడ్డం, పెద్దలకి గౌరవం ఇవ్వడం, ఇవన్నీ ధర్మంలో భాగమే.
అంటే ధర్మం అనేది మన లైఫ్లో చాలా విషయాలతో కనెక్ట్ అయ్యుంటుంది. మన పని మనం సిన్సియర్గా చెయ్యడం, సత్యమార్గాన్ని వదిలిపెట్టకపోవడం, మన తల్లిదండ్రుల్ని, గురువుల్ని, పెద్దవాళ్ళని గౌరవించడం. వీటన్నింటికీ పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్ ఎవరైనా ఉన్నారా అంటే మనకు వెంటనే గుర్తొచ్చేది రామాయణంలోని శ్రీరాముడే. ఎన్ని కష్టాలొచ్చినా ఆయనెప్పుడూ ధర్మాన్ని వదిలిపెట్టలేదు.
ఇక రెండవ లక్ష్యం అర్థం. అర్థమంటే డబ్బు, సంపద, బ్రతకడానికి ఇవి అవసరమే కదా. అయితే ఇక్కడ పాయింట్ ఏంటంటే ఆ సంపదని ఎలా సంపాదించామన్నది ముఖ్యం. నిజాయితీగా, కష్టపడి సంపాదించాలి. అవినీతికి, మోసానికి అస్సలు చోటుండకూడదు.
అర్థం సూత్రాలు చాలా సింపుల్ అండ్ క్లియర్. కష్టపడి పనిచేయి, నిజాయితీగా సంపాదించు. కాని ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సిన ఒకే ఒక విషయం, డబ్బు సంపాదించే ప్రాసెస్లో మన వాల్యూస్ని మర్చిపోకూడదు. ఎందుకంటే విలువలు సంపద కన్నా చాలా గొప్పవి. దీనికి మన గాంధీజీ జీవితమే ఒక పెద్ద ఉదాహరణ. ఆయన సింపుల్గా జీవిస్తూనే నిజాయితీ అనే విలువ ఎంత గొప్పదో ప్రపంచానికి చూపించారు.
మూడవది కామం.
కామమనగానే చాలామందికి వేరే అర్థాలు స్ఫురిస్తాయి. కాని ఇక్కడ కామమంటే కోరిక లేదా జీవితంలోని ఆనందాలను అనుభవించడం. ఫ్యామిలీ, ఆర్ట్, మ్యూజిక్ లాంటివి ఎంజాయ్ చేయడం. మన ఫిలాసఫీ ఆనందాన్ని వద్దనలేదు, కానీ దానికి ఒక కంట్రోల్, ఒక హద్దు ఉండాలని చెప్తుంది.
సో కామమంటే ఫ్యామిలీతో, ఫ్రెండ్స్తో హ్యాపీగా టైం స్పెండ్ చేయడం, మంచి సంగీతాన్ని, కలల్ని ఆస్వాదించడం. ఇక్కడ కండిషన్ ఒక్కటే, మన ఆనందం కోసం వేరే వాళ్ళని ఇబ్బంది పెట్టకూడదు, ఏది హద్దు మీరకూడదు. మన పండగలు చూడండి, దీపావళి, హోలీ లాంటివి అందరం కలిసి ఆనందాన్ని, ఐకమత్యాన్ని సెలబ్రేట్ చేసుకుంటాం కదా, అదనమాట విషయం. ఇక నాలుగవది ఫైనల్ గోల్, మోక్షం. మోక్షం అంటే ఆత్మకు స్వేచ్ఛ లభించడం. ఏంటా బంధనాలు? అవే మన కోపం, మన అత్యాశ, మన అహంకారం. వీటన్నిటి నుంచి బయటపడి నిజమైన మనశ్శాంతిని పొందడమే మోక్షం. ఇదే అల్టిమేట్ హ్యాపీనెస్ అన్నమాట. మరి మోక్షానికి దారి ఏది? అదే మన లోపలున్న కోపం, అత్యాశ, అహంకారం లాంటి నెగటివ్ ఫీలింగ్స్ నుంచి బయటపడటం. ఆదిశంకరాచార్యులు, స్వామి వివేకానంద లాంటి ఎందరో మహానుభావులు చెప్పిందిదే. వాళ్ళు చెప్పిన అసలు విషయం ఒక్కటే, నిజమైన సంతోషం బయట వస్తువుల్లో లేదు, అది మన లోపలే ఉంది.
ఓకే, ఈ 4 లక్ష్యాల మ్యాప్ మన దగ్గరుంది. అంతా బాగానే ఉంది. కానీ మన డైలీ లైఫ్లో ప్రశాంతంగా ఉండడం ఎలా? దీనికి కూడా కొన్ని గైడ్లైన్స్ ఉన్నాయి. మన జీవితమనే పడవకు ఇవి ఒక కంపాస్లాగా పనిచేస్తాయి.
ప్రశాంతమైన మనసు కోసం ఇక్కడ 4 ప్రాక్టికల్ స్టెప్సున్నాయి. 1. సత్యం, ఎప్పుడూ నిజమే మాట్లాడటం. 2. అహింస, మాటలతో గాని చేతలతో గాని ఎవరిని బాధ పెట్టకపోవడం. 3. యోగా, మెడిటేషన్ ద్వారా మనసుని కంట్రోల్లో పెట్టుకోవడం. ఇక నాలుగోది చాలా ఇంపార్టెంట్, కర్మ సిద్ధాంతాన్ని అర్థం చేసుకుని రిజల్ట్ గురించి టెన్షన్ పడకుండా మన పని మనం చేసుకుంటూ పోవడం. ఇప్పుడు మనం సక్సెస్ గురించి మాట్లాడుకుందాం. సాధారణంగా సక్సెస్ అంటే ఏమనుకుంటాం? భారతీయ తత్వశాస్త్రం సక్సెస్ని పూర్తిగా ఒక కొత్త యాంగిల్లో చూపిస్తుంది. ఆ తేడా ఏంటో ఒకసారి చూద్దాం. చూశారుగా తేడా ఎంత స్పష్టంగా ఉందో. మనం జనరల్గా ఏమనుకుంటాం? డబ్బు, పేరు, బయటకు కనిపించే విజయాలు అవే సక్సెస్ అనుకుంటాం. కానీ భారతీయ తత్వశాస్త్రం ఏం చెబుతోందంటే మంచి క్యారెక్టర్, సమాజానికి సేవ చేయడం, మనల్ని మనం గౌరవించుకోవడం, అదే అసలైన విజయం అంటోంది. అంటే ఫోకస్ అంతా బయటి ప్రపంచం నుంచి మన లోపలికి షిఫ్ట్ అవుతోందన్నమాట.
ఈ డెఫినేషన్కి రియల్ లైఫ్ ఎగ్జాంపుల్స్ ఎవరంటే doctor APJ Abdul Kalam, Mother Teresa, Swami Vivekananda. Kalam గారు దేశంలోనే అత్యున్నత పదవిలో ఉన్నా ఎంత సింపుల్గా జీవించారు. మదర్ తెరీసా తన జీవితాన్నే పేదల సేవకు అంకితం చేశారు. వివేకానందుడు యువతలో క్యారెక్టర్ బిల్డింగ్కి ఇన్స్పిరేషన్గా నిలిచారు. వీళ్లది కదా అసలైన విజయం.
ఇప్పటిదాకా మనం మాట్లాడుకున్న విషయాలన్నింటినీ కలిపి చూస్తే ఒకే ఒక్క కీవర్డ్ మనకు కనిపిస్తుంది. అదే బ్యాలెన్స్, అంటే సమతుల్యత. ఒక అర్థవంతమైన జీవితానికి బ్యాలెన్సే కీలకం.
జీవితంలో ప్రతి విషయంలోనూ బ్యాలెన్స్ చాలా అవసరం. పనికి రెస్ట్కి మధ్య, ఎంజాయ్మెంట్కి డిసిప్లిన్కి మధ్య, మన శరీరానికి మనసుకి మధ్య, అలాగే మన పర్సనల్ లైఫ్కి సొసైటీకి మధ్య ఒక బ్యాలెన్స్ ఉండాలి. ఈ బ్యాలెన్స్ ఎప్పుడైతే దెబ్బతింటుందో అప్పుడే మన జీవితంలో స్ట్రెస్ మొదలవుతుంది.
ముగింపుగా ఈ ఒక్క వాక్యం మొత్తం భారతీయ తత్వశాస్త్ర సారాంశాన్నే చెప్పేస్తుంది. సాదా జీవనం, ఉన్నత ఆలోచన. మన లైఫ్ స్టైల్ సింపుల్గా ఉండాలి, కానీ మన ఆలోచనలు మాత్రం చాలా ఉన్నతంగా ఉండాలి. ఇదే అసలైన ఆనందానికి, శాంతికి సీక్రెట్.
ఈ మొత్తం విశ్లేషణను ఒక ఆలోచింపజేసే ప్రశ్నతో ముగిద్దాం. జీవితం నిజంగానే ఒక ప్రయాణం అయితే, ఆ జర్నీలో ముందుకు వెళ్లడానికి బ్యాలెన్స్డ్గా ఉండే దారి ఎలా ఉండాలి? ఈ విషయంపై ఆలోచిస్తూ ఉండండి. మరో విశ్లేషణతో మళ్ళీ కలుద్దాం.